వియత్నాంలోని క్వాంగ్ బిన్హ్ ప్రావిన్స్లో ఉన్న దట్టమైన అడవిలో ఒక పెద్ద గుహ ఉంది. దీన్ని గుహ అనడం కంటే పాతాళ లోకం అనొచ్చు. ఇక్కడి నుంచి పాతాళ లోకానికి దారుందేమో అనిపిస్తుంది. పైకి మాత్రం చిన్న గుహలా కనిపించినా లోపల మాత్రం మరో ప్రపంచం ఉంది. దీంట్లో భారీ కొండలు, నదులు, రకరకాల జీవులున్నాయంటే నమ్మగలరా? నమ్మలేకపోతే ఈ వీడియో చూడండి. ఈ పాతాళ గుహలో ఏం రహస్యం దాగుందో ఈ వీడియోలో చూద్దాం. అంతం ఎక్కడో తెలియని అతిపెద్ద గుహ ఇది. దీంట్లో ఉన్న వింతలు, విశేషాలు మరెక్కడా ఉండవు. తెలుసుకోవాలన్నా కూడా కుదరదు. ఎందుకంటే అక్కడికి వెళ్లడమే ఒక సాహసం. లోపల పరిశోధించడం ప్రాణాలకే ప్రమాదం. లోపలకు వెళ్లే కొద్దీ ఆశ్చర్యం, అద్భుతం కలగలిసిన అసాధారణ పరిస్థితులు ఉంటాయి. గ్రహాంతర ప్రపంచాలు ఎలా ఉంటాయో కొన్ని సినిమాల్లో చూపిస్తుంటారు. అయితే అలాంటి వాటిని నిజంగా చూడాలంటే మాత్రం ఈ గుహలోకి వెళ్లాల్సిందే. మరో ప్రపంచానికి నిలువుటద్దల్లా చీకటి పాతాళ లోకంలో కనిపించే ఈ గుహ పేరు son doong cave. Son doong అంటే పర్వతపు నది అని అర్థం. ఈ son doong cave మన బొర్రా గుహలు, బెలుం గుహల్లాంటిదే. కానీ వాటికి దీనికి పొంతనే ఉండదు. దీని లోపల నదులున్నాయి, భారీ కొండలున్నాయి, చెట్లు, జీవరాశులు, జలచరాలు, జీవ వైవిధ్యం. ఒక్క మాటలో చెప్పాలంటే భూగర్భంలో వెలసిన ఒక కొత్త ప్రపంచమిది. ఈ గుహ లోపల బయట కూడా ప్రకృతి అందాలు అద్భుతంగా ఉంటాయి. ఇది వియత్నాంలోని క్వాంగ్ బిన్ ప్రావిన్సులో ఉన్న దట్టమైన అడవిలో ఉంది. 2009లో దీన్ని ప్రపంచంలోనే అతి పొడవైన గుహగా గుర్తించారు. అప్పటికే పరిశోధకుల కళ్లల్లో పడిన ఈ గుహని శోధించాలని చాలామంది ఔత్సాహికులు, సాహసవంతులు ట్రై చేశారు. 2009 నుంచి దీనిపై విస్తృతంగా పరిశోధనలు సాగుతూనే ఉన్నాయి. ఈ గుహలో ప్రకృతి పరంగా జరిగిన మార్పుల్ని చూసిన పరిశోధకులు దీన్ని గ్రహాంతర గుహగా పిలుస్తారు. ఎందుకంటే ఇందులో వెళ్లిన వారికి వేరే గ్రహంపై ఉన్నామా అన్న ఫీలింగ్ కలుగుతుంది. అంత చిత్ర విచిత్రంగా ఉంటుంది cave. చాలా మంది ఇలాంటి గుహల్లోకి సాహసయాత్ర చేస్తుంటారు. కానీ ఈ గుహలో ప్రయాణం మాత్రం మాటల్లో చెప్పుకున్నంత తేలిక కాదు. సూర్యకాంతి దీని ముందు భాగంలో మాత్రమే పడుతుంది. ఆ తర్వాతంతా చిమ్మ చీకటే. లోపల పెద్ద పెద్ద కొండలుంటాయి. ఒక్కోటి సుమారు 40 అడుగుల వరకు ఎత్తుంటాయి. వాటి ముందు మనం చీమలంత చిన్నగా ఉంటాం. గుహే వింతనుకుంటే ఈ కొండలు మనకు మరింత ఆశ్చర్యం కలిగిస్తాయి. అడుగు భాగం మొత్తంలో నది ప్రవహిస్తూ ఉంటుంది. అందులో రకరకాల జలచరాలుంటాయి. ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కిన వారికంటే ఈ గుహ లోపలికి వెళ్లిన వాళ్ల సంఖ్య చాలా తక్కువ. ప్రాణాలకు తెగించే సాహసికులే దీంట్లోకి వెళుతుంటారు. తాళ్లు, టార్చ్ లైట్లు, ఇతర సరంజామా మోసుకుంటూ ఎంటరవుతారు. ఎవరైనా సరే మహా అయితే ఓ కిలోమీటర్ వరకు లోపలకు వెళ్ళగలుగుతారు. అంతకంటే ముందుకు వెళ్లడం ఎవరికీ సాధ్యం కావడం లేదు. కొందరైతే ఏం చేసైనా సరే గుహను శోధిస్తామంటూ లోపలే గుడారాలు వేసుకుని రోజుల తరబడి ఉంటారు. కానీ అక్కడి నుంచి వాళ్ల ప్రయాణం ముందుకు మాత్రం సాగదు. ఓ 4 రోజులయ్యాక ఇక తమ వల్ల కాదనుకుని వెనక్కి బయలుదేరతారు. ఇంకొంతమంది ప్రకృతి ప్రేమికులు లోపలకు డ్రోన్లను పంపించి లోపల ఆ దృశ్యాలను చిత్రీకరిస్తారు. ఈ son doong గుహ ఎలా ఏర్పడింది, భూమి లోపల కిలోమీటర్ల దూరం వరకు ఎలా విస్తరించింది అన్నదానిపై విస్తృతంగా పరిశోధనలు చేశారు.
ఈ గుహ 30 లక్షల సంవత్సరాల కిందట ఏర్పడిందని రీసెర్చ్లో తేలింది. భూమిలో ప్రవహించే నదుల వల్లే ఈ గుహ ఏర్పడింది. నీటి రాపిడికి గుహ లోపల శిలలు కరిగిపోయి ఖాళీ భాగం ఏర్పడింది. దీంట్లో 40 అంతస్తుల భవనాలు కూడా పట్టేసేంత విశాలమైన మైదానాలున్నాయి. ఇవన్నీ సున్నపురాయి నేలలే. నీటి ప్రవాహంతో ఈ నేలలు రకరకాలైన ఆకారాల్లో ఆశ్చర్యపరిచే శిలాకృతుల్లోకి మారాయి. 1991లో మొదటిసారి హోకాన్ అనే స్థానికుడు అడవుల్లో తిరుగుతూ ఈ గుహను చూశాడు. ఈ గుహ నుంచి గాలి వీచే శబ్దాలు భయంకరంగా ఉంటాయి. అందువల్ల ఆ వ్యక్తి లోపలకు వెళ్లలేకపోయాడు. తాను పెద్ద గుహను చూశానని, అది అద్భుతంగానూ భయంకరంగానూ ఉందని తన ఊళ్ళో వాళ్లకు చెప్పాడా వ్యక్తి. కాని వాళ్ళెవరూ అతని మాటలు నమ్మలేదు. తాను ఒక్కడే గుహకు వెళ్లే సాహసం చేయలేక హోకాన్ కూడా సైలెంట్ అయిపోయాడు. 18 ఏళ్ల తర్వాత 2009లో గుహల్ని పరిశోధించే శాస్త్రవేత్తల బృందానికి దీని గురించి తెలిసింది. వెంటనే వాళ్లు పరిశోధన ప్రారంభించారు. గుహ లోపలకు వెళ్లి రహస్యాల గుట్టు విప్పారు. అలా ఇదొకటి ఉందన్న సంగతి ప్రపంచానికి తెలిసింది. దాదాపు 9 కిలోమీటర్ల పొడవున్న ఈ గుహ 650 అడుగుల ఎత్తు, 490 అడుగుల వెడల్పుతో ఉంటుంది. ఫలితంగా ఇదే ప్రపంచంలో అతి పొడవైన గుహగా రికార్డులకెక్కింది. ఎంత పొడవు అంటే అమెరికాకు చెందిన A747 jet విమానం కూడా టేకాఫ్ అయ్యేంత విశాలంగా ఉంటుంది గుహ. ఈ గుహలో 200 అడుగుల ఎత్తైన కాల్సైట్ గోడ ఒకటి ఉంటుంది. ఈ గోడను గ్రేట్ వాల్ ఆఫ్ వియత్నాం అని పిలుస్తారు. ఈ son doong కేవ్ను కనుక్కోకముందు ప్రపంచంలోనే అతిపెద్ద గుహ మలేషియాలోని డీర్ cave. ఇది కూడా చాలా గంభీరంగా ఉంటుంది. ఒకప్పుడు నెంబర్ 1 కేవ్గా ప్రపంచ దేశాల్ని ఆకర్షించింది. ఇప్పుడు ఆ స్థానాన్ని son doong ఆక్రమించింది. ఇప్పుడు ఈ గుహ ప్రపంచ పర్యాటక ఆకర్షణ అయిపోయింది. ప్రతి ఏటా కొన్ని లక్షల మంది గుహను చూసేందుకు వస్తారు. ఈ గుహ పరిశోధన చాలా ఖర్చుతో కూడుకున్నది. ఒకసారి పరిశోధించి రావడానికి కూడా 2 లక్షల రూపాయల వరకు ఖర్చవుతుంది. ఇక్కడికి వెళ్లాలనుకునే వాళ్ళు ముందుగా బాండుంగ్ గ్రామం నుంచి వెళ్లాల్సి ఉంటుంది. ఈ విలేజ్లో పట్టుమని 100 మంది కూడా ఉండరు. చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవి, మధ్యలో పచ్చటి పొలాలు, చల్లటి వాతావరణంతో ముచ్చటగా ఉంటుంది గ్రామం. కొండలు గుట్టలు ఎక్కుతూ, అడవుల్లో ట్రెక్కింగ్ చేస్తూ, నదిపై బోటులో ప్రయాణిస్తూ ఈ గుహకు వెళ్లాల్సి ఉంటుంది. ఎవరైనా సరే గుహ చివరిలో ఉన్న 200 అడుగుల ఎత్తైన కాల్సైట్ గోడ వరకే వెళ్లగలరు. గోడ అవతల ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. 2010లో ఓ బృందం ఈ గోడను దాటేందుకు ప్రాణాలకు తెగించినా ఫలితం లేకపోయింది. ఈ గుహ మొత్తం 15 కిలోమీటర్లు ఉండొచ్చని అంచనాలున్నాయి. దీని రహస్యాన్ని ఛేదించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆగస్టు తర్వాత వానల వల్ల గుహలో నది నీటి మట్టం పెరుగుతుంది. అందువల్ల ఆగస్టు తర్వాత లోపలకు ఎవరినీ అనుమతించరు. ఈ గుహ దగ్గర సినిమా షూటింగులు కూడా జరుగుతుంటాయి. కింగ్ కాంగ్, కాంగ్స్కల్ ఐస్లాండ్ సినిమాలు ఇక్కడే చిత్రీకరించారు. ఇక్కడికి వచ్చే పర్యాటకుల కోసం వియత్నాం ప్రభుత్వం ఇప్పటికే చాలా ఏర్పాట్లు చేసింది. గుహ లోపల కేబుల్ కారును వేయాలని నిర్ణయించింది. ఇందుకోసం 1500 కోట్ల రూపాయలతో ఓ ప్రాజెక్టు చేపట్టాలనుకుంటోంది. అదే జరిగితే ఏ కష్టాలు పడకుండానే గుహ మొత్తాన్ని చూసిరావచ్చు. కేబుల్ కార్ల టూరిజంలో వియత్నాంకు మంచి ట్రాక్ రికార్డే ఉంది. అయితే ఇలాంటి ఏర్పాట్లు చేస్తే పర్యావరణం దెబ్బతింటుందని పర్యావరణ ప్రేమికులు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఏది ఏమైనా ఈ son doong cave మాత్రం ప్రకృతి తయారు చేసిన అద్భుతమని చెప్పాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.